రేపటి నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ప్రొటెం స్పీకర్ గా సీనియర్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రమాణ స్వీకారం చేశారు.
ఏపీలో ఎన్నికల హడావుడి ముగిసింది. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దాంతో రేపటి నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రోటం స్పీకర్ గా టీడీపీ సీనియర్ నేత రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి రాజ్భవన్ లో ప్రమాణ స్వీకారం చేశారు. బుచ్చయ్య చౌదరితో ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమానికి శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల్లా కేశవ్తో పాటు పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు హాజరయ్యారు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రోటం స్పీకర్ గా ప్రమాణ స్వీకారం చేయడంపై మంత్రులు, ఎమ్మెల్యేలు హర్షం వ్యక్తం చేశారు. ప్రోటం స్పీకర్ గా రెండు రోజుల పాటు నూట డెబ్బై నాలుగు మంది సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించనున్నారు గోరంట్ల బుచ్చయ్య చౌదరి. ఏడు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన గోరంట్లకు ప్రోటెం స్పీకర్ గా అవకాశం కల్పించారు సీఎం చంద్రబాబు. రేపు ఉదయం తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాలకు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ప్రోటెం స్పీకర్ గా ప్రమాణ స్వీకారం చేసిన గోరంట్ల ఎమ్మెల్యేలందరితో ప్రమాణ స్వీకారం చేయిస్తానని ప్రకటించారు. ఈ క్రమంలోనే జగన్ కూడా అసెంబ్లీకి వచ్చి ప్రమాణ స్వీకారం చేయాలని కోరారు. అసెంబ్లీ సమావేశాలు సజావుగా సాగాలని ఆశిస్తున్నారు గోరంట్ల బుచ్చయ్య చౌదరి. అటు ప్రోటెం స్పీకర్ గా తనతో ప్రమాణ స్వీకారం చేయించిన గవర్నర్ కు కృతజ్ఞతలు తెలిపారు గోరంట్ల.